అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. జయ బోలో గణేష్ మహారాజ్ కి జై. ఈరోజు జ్యోతిష శాస్త్రం కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఈ జాతకం చాలా ఉపయోగపడుతుంది. ఈ జాతకం ప్రముఖ హిందీ నటుడు, లెజెండ్, 100 లెజెండ్లు కలిపితే ఎంతో అంత లెజెండ్ జాతకం ఇది. శ్రీ అమితాబచ్చన్ గారిది. అమితాబచ్చన్ గారు సినిమా హీరో కాకముందు కలకత్తా నగరంలో ఆయన ఒక చిన్న గుమాస్తా, ఒక క్లర్క్గా ఆయన జీవితాన్ని మొదలుపెట్టాడు. అలాంటి అమితాబచ్చన్ హిందీ సినిమా రంగాన్ని 1972 నుంచి ఉర్రూతలూగించి పేరు మోసిన సినిమా హీరోలను కూడా పక్కన పెట్టడం జరిగింది. అలాంటి అమితాబచ్చన్ గారి జాతకాన్ని చెప్తున్నాను ఇప్పుడు. అమితాబచ్చన్ 11 అక్టోబర్ 1942 సాయంకాలం 4 గంటలకి అలహాబాద్లో జన్మించారు. అమితాబచ్చన్ జన్మ నక్షత్రం స్వాతి నక్షత్రం 2వ పాదం, రాశి తులారాశి, జన్మలగ్నం కుంభలగ్నం. ఆయన లగ్నంలో ఉన్న గొప్పతనం, లగ్నంలో కేతువు, చతుర్థంలో లగ్నాధిపతి శని, షష్ఠ స్థానంలో ద్వితీయ లాభాధిపతి గురువు ఉచ్చస్థితిలో ఉన్నాడు. సప్తమ స్థానంలో రాహు, ఆయనకి అష్టమ స్థానంలో రవి, బుధ, శుక్ర, కుజ 4 గ్రహాలు అష్టమ స్థానంలో ఉన్నాయి. షష్టాధిపతి చంద్రుడు భాగ్యస్థానంలో ఉన్నాడు. అలాగే అమితాబచ్చన్ గారికి చంద్రుడి నుంచి దశమ స్థానంలో గురువు ఉచ్చస్థితిలో ఉన్నాడు. కాబట్టి గజకేసరి యోగము, అలాగే హంసమహాపురుష యోగం అనే 2 యోగాలు ఏర్పడ్డాయి. హంసమహాపురుష యోగం అంటే ఉత్తమ గుణాలు, పరోపకార బుద్ధి కలిగి జీవితాంతం డబ్బుకి లోటు లేకుండా మనిషి జీవిస్తాడు. గజకేసరి యోగం అంటే జీవితాంతం మనిషికి పేరు ప్రతిష్టలు వచ్చి జీవితాంతం మనిషి తిండి బట్టలో లోటు లేకుండా ఆనందమైన జీవితాన్ని గడుపుతారు. ఈ 2 యోగాలు కూడా అమితాబచ్చన్ జాతకంలో ఉన్నాయి. అమితాబచ్చన్ జీవితాన్ని మలుపు తిప్పిన దశ శని మహర్దశ. ఈ శని మహర్దశ అమితాబచ్చన్కి 5/11/1971 నుంచి 5/11/1990 దాకా నడిచింది, 19 సంవత్సరాలు. ఈ శని మహర్దశలో శని అంతర్దశ 3 సంవత్సరాలు 3 రోజులు, అంటే 5/11/1971 నుంచి 8/11/1974 దాకా శని మహర్దశలో శని అంతర్దశ జరిగింది. అక్కడి నుంచి అమితాబచ్చన్ సినీ రంగంలో అడుగుపెట్టాడు.
ఆ రోజుల్లో అమితాబ్ బచ్చన్తో యాక్షన్ చేయటానికి ఒక్క హీరోయిన్ కూడా ముందుకు రాలేదు. ప్రతి వాళ్ళు కూడా అమితాబ్ బచ్చన్ చాలా హైట్గా ఉంటాడు, సన్నగా ఉంటాడు, కొత్తగా హిందీ ఫీల్డ్లోకి వచ్చే అందరూ అసహించుకునేవాళ్ళు. అలాంటి మూమెంట్లో అమితాబ్ బచ్చన్ని ఎంకరేజ్ చేసింది జయబాదురి గారు. అమితాబ్ బచ్చన్ జీవితాన్ని మలుపు తిప్పిన సినిమా జంజీర్ 1972లో రిలీజ్ అయింది ఈ చిత్రం. అక్కడి నుంచి ఇంకా అమితాబ్ బచ్చన్ వెనక్కి తిరిగి చూడాల్సిన పని లేకుండా పోయింది. 4 అంతర్దశలు, శని మహర్దశలో శని అంతర్దశ, శనిలో బుధుడు, శనిలో కేతువు, శనిలో శుక్రుడు. ఈ 4 అంతర్దశలు కూడా అమితాబ్ బచ్చన్కి విపరీతమైన యోగం చేశాయి. కానీ ఆయన జీవితంలో మలుపు తిరిగి ఇంకా బ్రతకడు అనుకున్న, ఇంకా బ్రతకడు జీవితం అయిపోయింది అనుకున్న సమయం ఆయనకి 8/10/1982 నుంచి 8/5/1984, దాదాపుగా 1.5 సంవత్సరం పాటు ఆయనకి ఈ శని మహర్దశలో చంద్రుడి అంతర్దశ జరిగింది. ఈ శనిలో చంద్రుడు జరిగినప్పుడే ఈ కూలీ సినిమా షూటింగ్ జరుగుతున్నప్పుడు బెంగళూరు లోపల ఒక ఇనుపరాడు ఆయన పొట్టలో గుచ్చుకుపోయింది. ఆల్మోస్ట్గా అమితాబ్ బచ్చన్ గారు కొన ఊపిరికి వెళ్ళారు. ఆ సమయంలో మొత్తం ప్రపంచం మొత్తం కూడా ఎంతమంది అమితాబ్ బచ్చన్ యొక్క అభిమానులు ఉన్నారో, వీరాభిమానులు, వాళ్లే కాకుండా సామాన్య జనం కూడా ప్రతి గుడికి వెళ్ళి అమితాబ్ బచ్చన్ గారు బ్రతకాలని ఆ రోజుల్లో ప్రార్థనలు చేయడం జరిగింది. అంతమంది ప్రార్థనల్ని భగవంతుడు ఆలకించాడు. అట్లాగే మళ్ళీ అమితాబ్ బచ్చన్ గారు తిరిగి కోలుకున్నారు. ఆ తర్వాత కూడా ఆయన ఏబీసీ అని ఒక కంపెనీ పెట్టాడు. ఘోరాది ఘోర ఉన్న డబ్బు మొత్తం కూడా పోగొట్టుకున్నాడు. ఎందుకంటే జీవితం లోపల కష్ట సుఖాలు రెండు కూడా మనిషికి వస్తాయి కాబట్టి. ఆ తర్వాత మళ్ళీ ఆయన 2000 సంవత్సరంలో మళ్ళీ ఆయన కోలుకోవటం జరిగింది. ఇది అమితాబ్ బచ్చన్ గారికి నచ్చిన ఈ శని మహాదశ. 90 నుంచి 93 దాకా బుధుల్లో బుధుడు, అట్లాగే 2007 దాకా ఆయనకి బుధ మహాదశ జరిగింది. బుధుడు కూడా విపరీతమైన యోగం చేశాడు అమితాబ్ బచ్చన్ గారికి. కాబట్టి ఆ తర్వాత ఆయన ఏబీసీ కంపెనీలో లాస్ అయినప్పటికీ కూడా కోన్ బనేగా కరోడ్పతులు ఆయన మీకు అందరికీ తెలుసు ప్రపంచం మొత్తంలో ఎంత పేరు వచ్చిందో. మళ్ళీ యథాప్రకారంగా ఎంత డబ్బు పోగొట్టుకున్నాడో అంత డబ్బు కూడా ఆయన సంపాదించడం జరిగింది. ఆయనకి మెయిన్గా నవాంశ చక్రం చూస్తే అయింది తులాలగ్నం అయింది. మెయిన్గా ఆయనకి తృతీయంలో కేతువు, చతుర్థంలో చంద్రుడు, అష్టమంలో శుక్రుడు స్వక్షేత్రంలో ఉన్నాడు, భాగ్యస్థానంలో రాహు శని, దశమంలో గురువు ఉచ్చస్థితిలో ఉన్నాడు. అంటే రాశి చక్రంలోనూ కర్కాటకంలో ఉన్నాడు, నవాంశలోనూ కర్కాటకంలో ఉన్నాడు. కాబట్టి గురువు గురుగ్రహానికి వర్గోత్తమం చెంది గురువు విపరీతమైన బలం కలిగి ఉన్నాడు. అలాగే నవాంశలో కుజుడికి కూడా నీచభంగం ఏర్పడింది. నవాంశలో లాభంలో రవి బుధులు కలుస్తున్నారు. ఇది అమితాబ్ బచ్చన్ యొక్క నవాంశ చక్రం. ఇంకా అమితాబ్ బచ్చన్కి మెయిన్గా అష్టక వర్గం చూసినట్టయితే అమితాబ్ బచ్చన్ గారికి ఇప్పుడు మిథున రాశిలో గురువు వచ్చాడు. ఈ మిథున రాశిలో 6 బిందువులు వచ్చాయి కాబట్టి ఈ సంవత్సరం ఇక్కడి నుంచి 2026 జూన్ 2 దాకా కూడా గురువు ఆయనకి దీంట్లో మన భాగ్యస్థానంలో ఉంటాడు కాబట్టి ఈ సంవత్సరం కూడా అమితాబచ్చన్ గారికి బాగానే ఉంటుంది. ప్రస్తుతం అమితాబచ్చన్ గారికి నడుస్తున్న మహర్దశ చూసినట్టయితే ఆయనకి 5/11/2014 నుంచి 5/11/2034 దాకా ఈ యొక్క శుక్రమహాదశ జరుగుతోంది. ఈ శుక్రమహాదశ కుంభలగ్నానికి చతుర్థ భాగ్యాధిపతిగా అష్టమ స్థానంలో నీచభంగాన్ని పొందాడు కాబట్టి ఈ దశ కూడా బాగానే అందుకుంది. ఈ దశలో కూడా ఆయన విపరీతంగా అడ్వర్టైజ్మెంట్లు అది చేస్తున్నాడు. ప్రస్తుతం అమితాబ్ బచ్చన్కి 5/1/2025 నుంచి 5/9/2027 దాకా ఆయనకి ఈ శుక్ర మహర్దశలో ఈ గురువు అంతర్దశ నడుస్తుంది. ఈ గురువు యొక్క అంతర్దశలో అమితాబ్ బచ్చన్ గారు ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. కుంభలగ్నానికి గురువు ద్వితీయ లాభాధిపతిగా ఆయన మారకుడు, ఆయనకి షష్ఠ స్థానంలో ఉన్నాడు కాబట్టి అమితాబ్ బచ్చన్ గారు ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆయన ఎన్నో చిత్రాల్లో నటించి ఎందరో మొన్న మన దేశంలోనే కాకుండా ప్రపంచంలో అందరి యొక్క మన్ననలు పొందిన అమితాబ్ బచ్చన్ గారికి భగవంతుడు ఆయురారోగ్యాలు ఐశ్వర్యాలు ప్రసాదించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.